Sugar patients fruits తినచ్చా? ఇది చాలామంది వచ్చి అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ షుగర్ పేషెంట్స్ దానిమ్మకాయ తినచ్చు, బొప్పాయి తినచ్చు, జామకాయ తినచ్చు, యాపిల్ తినచ్చు, ఇట్లా తినచ్చు అని చెప్తారు కదా సార్, ఎన్ని తినాలి ఫ్రూట్స్? ఫ్రూట్స్ తింటే మనకి బాగా హెల్తీగా ఉంటుంది కదా షుగర్ షుగర్ ఉన్నప్పటికీ కూడా అని అడుగుతూ ఉంటారు. దీనికి షార్ట్ ఆన్సర్ ఏంటంటే ఫ్రూట్స్ తినకూడదు diabetics. Let me explain. So fruits అనేది బేసిక్గా మనం తినచ్చా తినకూడదా అని మనకు తెలియాలి అంటే ఫస్ట్ అసలు ఫ్రూట్లో ఏముంటుందో తెలియాలి. సో ఫ్రూట్లో మనకి కామన్గా ఉండేది రెండు టైప్స్ ఆఫ్ షుగర్స్ అండి. ఒకటి సుక్రోజ్, ఇంకొకటి ఫ్రక్టోజ్. ఫ్రక్టోజ్ అనే కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది ఫ్రూట్స్లో. దీన్ని స్వీటెస్ట్ షుగర్ అంటాం. ఫ్రక్టోజ్ అనేది చాలా స్వీట్ షుగర్, దీనికంటే స్వీట్ షుగర్ ఇంకొకటి ఏది ఉండదు. సో ఈ ఫ్రక్టోజ్ అనేది మనం బాడీలోకి తీసుకున్నప్పుడు ఈ ఫ్రక్టోజ్ ఇన్స్టెంట్గా ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది. సో ఈ ఫ్యాట్గా కన్వర్ట్ అయినప్పుడు ఈ పర్టికులర్ ఫ్యాట్ పదార్థం మన లివర్లో అక్యుములేట్ అయితే దాన్ని ఫ్యాటీ లివర్ అంటాం. సో ఈ ఫ్యాటీ లివర్ ఎప్పుడు ఎంత ఎక్కువగా ఉంటే అంత మనకి sugar levels పెరగటానికి ఛాన్స్ ఉంది. అంటే మీరు ఫ్రూట్స్ తిన్నప్పుడు షుగర్ చూసుకొని, ఈ ఫ్రూట్స్ తిన్న తర్వాత కూడా నా షుగర్ పెద్దగా పెరగట్లేదు కదా, నేను ఫ్రూట్స్ ఎక్కువ తినేయచ్చు కదా అని అనుకోకూడదు. ఎందుకు అంటే మనం ఫ్రూట్స్ అవాయిడ్ చేసేది, ఫ్రూట్స్ తినకుండా ఉండేది sugar levels కోసం కాదు. ఫ్రూట్స్ మనం తినకుండా ఉండేది ఫ్రక్టోజ్ అనే పదార్థం యొక్క నెగిటివ్ ఎఫెక్ట్స్ కోసం. అంటే ఫ్రక్టోజ్ అనే పదార్థం మన బాడీలో చేసే డ్యామేజ్ని మనం ఆపటం కోసం మనం ఫ్రూట్స్ తినకుండా ఉండాలి. బట్ ఫ్రూట్స్ జీవితాంతం తినకుండా ఉండాలా, అసలు కంప్లీట్గా ఆపేసేయాలా? అవసరం లేదండి. కొంచెం ఫ్రూట్ తినచ్చు, బట్ ఎప్పుడు తినచ్చు? మీ షుగర్స్ అన్నీ వెరీ వెల్ కంట్రోల్డ్ అయి ఉండి, మీకు హార్ట్ డిసీజ్ కానీ కిడ్నీ ప్రాబ్లం కానీ ఏమీ లేకుండా ఉంటే ఎప్పుడో ఒకసారి, వారానికి ఒకసారి ఒక చిన్న ఫ్రూట్ తీసుకోవచ్చు.